నమస్తే, ఐఎన్బి న్యూస్ కి స్వాగతం. ఖమ్మం రూరల్ వెంకటాయపాలెంకు చెందిన లక్ష్మి ఎలుకల మందు తీసుకున్న యువకుడికి అరుదైన చికిత్స చేసి ప్రాణాలు కాపాడిన హైదరాబాద్ హైటెక్ సిటీ యశోద హాస్పిటల్స్ వైద్యులు. అతి తక్కువ ఖర్చుతో క్రిటికల్ సపోర్టివ్ థెరపీ, యాంటీబయాటిక్స్, హెపటోప్రొటెక్టర్లు మరియు ఇంటెన్సివ్ మానిటరింగ్తో పాటు మూడు సెషన్ల హై వాల్యూమ్ ప్లాస్మా ఎక్స్చేంజ్ చేశారని పేర్కొన్నారు. లక్ష్మీత్ కోలుకోవడంతో యశోద హాస్పిటల్లో ఉన్న internal medicine, gastroenterology, psychiatry మరియు వాస్కులర్ సర్జరీ నిపుణుల పాత్ర ఎంతో ఉందని వారు తెలిపారు.
Consultant physician and diabetologist in Yashoda Hospital, Hitech City, Hyderabad. ఈ అబ్బాయి లక్షిత్, పదహారు సంవత్సరాలు. ఇతను అనుకోకుండా కొన్ని గొడవల కారణంగా ఈ పాయిజన్, ఎలుకల పేస్ట్ పాయిజన్ తీసుకోవడం జరిగింది. ఆల్మోస్ట్ మన దగ్గరికి వచ్చినప్పుడు హెపాటిక్ ఫెయిల్యూర్, అంటే లివర్ ప్రాబ్లంతో, కంప్లీట్ లివర్ డ్యామేజ్తో ప్లస్ ఎన్కెఫలోపతితో వచ్చాడు మన దగ్గర. మనము ఐసీయూలో అడ్మిట్ చేసి ఇతనికి ప్లాస్మా ఎక్స్చేంజ్ అనే పద్ధతి ద్వారా ఆల్మోస్ట్ లోపల ఉన్న వ్యర్థ పదార్థం, టాక్సిన్ అంతా బయటకు తీసేయడం జరిగింది. దానివల్ల ఒక ఐదో రోజుకే ఇంప్రూవ్మెంట్ కనిపించింది. ఎనిమిదో రోజు అట్లా మనము వాడి జనరల్ వార్డుకి షిఫ్ట్ చేసి తర్వాత హెపాటో ప్రొటెక్టర్స్ అవన్నీ ఇచ్చి తర్వాత డిశ్చార్జ్ చేయడం జరిగింది. పదహైదు రోజుల తర్వాత ఫాలోఅప్కి వచ్చినప్పుడు కొంచెం జాండీస్ ఉన్నింది. ఇంకా మళ్ళీ ఇంకొక వన్ మంత్ తర్వాత అనేసి మళ్ళీ మొన్న వచ్చారు, ఒక ఒక నాలుగు రోజులు, వన్ వీక్ బ్యాక్ వచ్చారు. అప్పుడు కంప్లీట్ జాండీస్ అంతా కంప్లీట్ నార్మల్ అయిపోయింది లివర్. ఇది ఇది ఎందుకంటే ఇట్లాంటి ఫెసిలిటీ అనేది యశోద హాస్పిటల్ హైటెక్ సిటీలో ఉంది.
ఆరోగ్యశ్రీ ఏమైనా వస్తుందా సార్?
ఆరోగ్యశ్రీ వీటికి వర్తించదు. ఆరోగ్యశ్రీ ఓన్లీ ఎముకలు అరిగి ఎముకలు వాటికి సంబంధించే వస్తుంది, దీనికి రాదు ఆరోగ్యశ్రీ.
ఎంతమంది డాక్టర్స్ ఏమన్నా కన్సల్టెంట్ చేశారు?
దీనికి ఎంత ఖర్చు
బాగుంది.
ఆల్మోస్ట్ ఇది team of doctors, I C U doctors, gastroenterologist, మేము ఫిజిషియన్స్.
ఎంత ఖర్చు అయింది మరి దీనికి?
ఖర్చు అయింది ఆల్మోస్ట్ ఐదారు లక్షలు ఖర్చు అయింది.
ఇలాంటి ఇలాంటి కేసు ఇది ఫస్ట్ టైమా ఇంకా ఇంతకుముందు చేశారా?
ఇది ఇలాంటి కేసు ఫస్ట్ టైం.
నేను ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను. నా పేరు వైలాక్షి. నేను ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను. ఇదిగో
చెప్పు, నీకు వచ్చిన ప్రాబ్లం ఏందని చెప్పు.
చెప్పు నేను.
నా పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల నేను తీసుకున్న ఎలకల పేస్ట్ తీసుకున్నాను.
డాక్టర్స్కి thank you చెప్పు.
డాక్టర్కి thank you చెప్తున్నాను.
నీకు ఎట్లా అనిపిస్తుంది ఇప్పుడు ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత?
మంచిగా అనిపిస్తుంది.
మంచిగానే ఉంది.